నుంచి కట్టవుతూకే నీళ్లు అన్నొచ్చాడంటూ సంబాధంగా దేశంలోనే ఇలా మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్న రాష్ట్రం దేశంలోనే ఇంకొకటి లేదు లేకి మాలచ్చి మా తలుపు కొడుతుంది నువ్వే మా తలుపు కొడుతున్నావు మా తలుపు జలము మాకు ఇన్ని జలములు అంటే నువ్వే రావాలి ఎవరు వద్దు మాకు నువ్వు ఉంట మాకు ఎవరు ఎందుకు అమ్మఒడి గాని నెక్స్ట్ రైతు భరోసా ఇవన్నీ నాకు వస్తున్నాయి సార్ మన నవరత్నాల్లోని మన అన్ని పథకాలు ఎలాగో వాళ్ళందరికీ కూడా అందుతా ఉన్నాయి అమ్మఒడి దగ్గర నుంచి మొదలు పెడితే వాళ్ళ ఇంట్లో అవ్వ తాతలకు పెన్షన్ దగ్గర నుంచి మొదలు పెడితే వాళ్ళ ఇంట్లో ఉన్న పెద్దోళ్లకు చేయుత దగ్గర నుంచి మొదలు పెడితే అన్ని కూడా ఎలాగో అందుతా ఉన్నాయి అన్ని పథకాలు తీసుకున్న పిల్లలు ఇటు నర్సింగ్ చేస్తున్నారు ఒక బిటెక్ చేస్తున్నారు ఇవన్నీ ప్రభుత్వాలు నా పిల్లలు బాగా చదివించాను ఈ వాలంటీర్లు ఇంటింటికి వచ్చి మీ రూపంలో ప్రతి ఒక్కటి వచ్చి మేము కాళ్ళు బయట పెట్టకుండా చూసుకునే వాళ్ళ నాకు చేయత వస్తేనే సార్ మేము మగ్గం అప్పుడు ఇంట్లో ఇబ్బంది లేకుండా చక్కగా ఉన్నాం ఆ చేయత వచ్చినాయి మగ్గం డబ్బులు వచ్చినాయి అన్ని అవుతల వాళ్ళు మన మీద దాడి చేస్తా ఉన్నారు అని అంటే లేదా సాక్షాత్తు నా మీదనే ఈ మాదిరిగా దాడి చేస్తా ఉన్నారు అనంటే దాని అర్థం ఏమిటి దాని అర్థం విజయానికి మనం అంత చెరువుగా ఉన్నామని దాని అర్థం విజయానికి వాళ్ళు అంత దూరంగా ఉన్నారు నిలబెట్టాడు